ఓం భూం భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూం భువస్వః తస్స
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇది శివరాత్రి రోజు అండి. ఈ వీడియో శివరాత్రి రోజు ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత టెంపుల్కి వెళ్ళానండి. ఈ టెంపుల్ అయితే మా నియర్ బై ఉంటుందండి. ఇంకా తెలిసిందే కదండి, శివరాత్రి రోజు అయితే టెంపుల్లో ఫుల్ రష్ ఉంటుంది. ఇంకా శివయ్యకైతే అభిషేకాలు అలంకరణలు జరుగుతూనే ఉన్నాయండి. నేనైతే ఇంకా అభిషేకానికి వెళ్ళాను. ఇదైతే ఈవినింగ్ కోసమని పెట్టారండి. ఈవినింగ్ ఇక్కడ రుద్రాభిషేకం జరుగుతుందండి ఆ శివయ్యకి. నేను ఇంకా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇద్దరు పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నారో. వచ్చిన వాళ్ళకి తీర్థం అది పెడుతున్నారండి. ఇంకైతే ఇక్కడ బయట శివలింగం ఉందండి. అందరూ వాటర్తో అభిషేకం చేయొచ్చు ఆ శివయ్యకు. నేను కూడా లైన్లో ఉండి అభిషేకం చేశానండి. ఇంకా అలాగే ఇక్కడ చాలా పూజలు అవి జరుగుతున్నాయండి. శివరాత్రి కదండి, ఆ శివయ్యకి చాలా పూజలు జరుగుతున్నాయి. ఇక్కడేమో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారండి. ఇక్కడ హోమం కూడా జరుగుతుందండి. చాలా బాగా జరిగాయండి పూజలు అయితే శివరాత్రి రోజు. ఇంకా నేనైతే టెంపుల్ నుండి ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా నేను జాగరణ దీపం కోసము అఖండ దీపం వెలిగిస్తారు కదండి, అవైతే ఇలాగ ఒక బాక్స్లో దేవుడి సామాన్లు అన్నీ పెట్టేసి పెడతానండి, కాటన్ బాక్స్లో, అట్టపెట్టెలో. ఇంకా అవి దీపం వెలిగించుకోవడానికని అవన్నీ తీస్తున్నానండి సాయంత్రం పూట. ఇంకా మధ్యాహ్నం నేను వెళ్ళి పూజకు కావాల్సినవి అవన్నీ తెచ్చుకున్నానండి, పంచామృతాలకి అవన్నీ కావాల్సినవి. పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చి వెళ్ళానండి. ద్రాక్ష రసము, చెరుకు రసము అవన్నీ ఉంటాయి కదండి శివయ్యకి అభిషేకానికి, అవన్నీ తెచ్చుకున్నానండి. బయటకు వెళ్ళి టెంకాయ అవన్నీ తెచ్చుకున్నాను, కొబ్బరి బొండము, పళ్ళు.
మామూలుగా అయితే పంచామృతం సెట్ అంటే షాపుల్లోనే ఇస్తారండి. ఇక్కడ నేనైతే ఇంకా సాయంత్రం మళ్ళీ ఇల్లంతా ఒకసారి మళ్ళీ ఊడ్చేసి స్నానం చేసి ఇక్కడ అఖండ దీపం కోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను సాయంత్రం దీపం వెలిగించే వరకు అయితే అసలు కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదండి. ఇంకా సాయంత్రం దీపం వెలిగించిన తర్వాత శివుడికి అభిషేకం కోసం అయితే అన్నీ రెడీ చేస్తున్నానండి. ఇక్కడ మా అమ్మాయిలు కూడా హెల్ప్ చేస్తున్నారు. నా హస్బెండ్ లేరు, ఊరెళ్ళారని చెప్పాను కదండి వేలాల జాతరకి. ఇంకా ఈసారి అయితే అభిషేకం మేము ముగ్గురమే చేసుకున్నామండి. నేను ఇంకా మధ్యాహ్నం వెళ్ళి ఇవి పూజా సామాన్లు అన్నీ తీసుకొచ్చానండి. చెరుకు రసము, కొబ్బరికాయ, కొబ్బరి బొండము ఇవన్నీ. ఇంక ఇక్కడైతే పూజ కోసం అన్నీ రెడీ చేస్తున్నామండి ఒక్కొక్కటిగా. ఇక్కడ నాకు మా ఇద్దరు అమ్మాయిలు కూడా హెల్ప్ చేస్తున్నారు. ఈసారి అయితే నేను చాలా చిన్నగా చేశానండి శివలింగంది, మంచిది. ఎందుకంటే మా అమ్మాయిలు బీచ్కి వెళ్దామన్నారండి. బీచ్లో కోటి శివలింగాలు ఉన్నాయి, చాలా బాగుంటుంది, వేలల్లో వస్తారండి బీచ్కి అయితే. ఇంకా ఈసారి మా అమ్మాయిలు వెళ్దాం వెళ్దామన్నారు. అందువల్ల ఈసారి చాలా చిన్నగా చేశానండి. పెద్దగా చేస్తే అది వాటర్ తీస్తూ ఉండాలండి నైట్ టైం అంతా. ఇంకా నైట్ ఉండట్లేదు కదా అని ఈసారి ఇలా చిన్నగా చేశాను. మా అమ్మాయి కొంచెం అంది, సర్లే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పెద్ద చేసుకుందామని చెప్పాను. ఇలా శివయ్యకు ఫస్ట్ మంచినీటితో అభిషేకం చేశామండి. ఇంకా తర్వాత పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర. ఇంకా ఆ తర్వాత నేనే ఇంట్లో ద్రాక్ష రసం చేశానండి. జ్యూసు మిక్సీ పట్టి. ఇది చెరుకు రసం ఏమో బయట నుండి తెప్పించాను. అలాగే ఇంకా కుంకుమ, పసుపు, గంధము, ఈ కొబ్బరి బొండం నీళ్ళు ఇవన్నీ అభిషేకం చేశామండి. విభూతి కూడా తీసుకొచ్చాను. ఇంకా నేరేడు, మారేడు ఇవి ఆకులు ఉంటాయి కదండి, మారేడు పత్రాలు, అవి కూడా తీసుకొచ్చామండి. ఇంకా అన్నీ పెట్టి శివయ్యకు అలంకరణ చేశామండి. అభిషేకం కూడా చేసాం మేము ముగ్గురము. ఈసారి అయితే ఇలా జరిగిందండి మా పూజ. చాలా చక్కగా జరిగింది, చాలా సింపుల్గా జరిగింది.
ఇంకా ముగ్గురం అయితే అభిషేకాలు అన్నీ చేసేసామండి ఆ శివయ్యకి. చాలా బాగా అనిపించిందండి అభిషేకం చేస్తుంటే. ఆ మంచి శివయ్య పైన అలాగా పాలు, పెరుగు, ఆ తేనె, ఆ నెయ్యి, చక్కెర అలాగా వేస్తుంటే అలా జారుతూ ఉందండి. చాలా బాగా అనిపించిందండి అసలు చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోనట్టుగా అనిపించింది. అసలు ఏమి వేసినా కూడా అలాగా చక్కగా జారిపోతూ ఉన్నాయండి ఆ శివలింగం పైనుండి. ఎంతో చక్కగా అనిపించిందండి పూజ చేసుకుంటే. పూజ చేసుకుంటే చాలా ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంటుంది కదండి మనసుకి. చాలా బాగా అనిపిస్తుంది, ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందండి. ఇల్లంతా కూడా చాలా బాగుంటుందండి. ఇలాగ కుంకుమ పసుపు ఇలాగ అభిషేకం చేస్తూ ఉంటే ఆ శివలింగం పైనుండి చాలా చక్కగా కనిపిస్తుందండి అన్నీ. మేమందరము ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ ఇంకా అభిషేకం అయితే చేసేసామండి. ఇంకా నేను వాటర్ వేస్తూ ఉంటే మా పిల్లలు అలాగా ఒకరి చేయి ఒకరు అలాగ పట్టుకున్నారండి. అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ శివయ్యకి పువ్వులు పత్రాలు సమర్పించామండి బొట్టు పెట్టి. ఇంకా లాస్ట్లో ఫైనల్గా ఆ దేవుడికి కొబ్బరికాయ కొట్టానండి. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చానండి. యాజ్ యూజువల్గా మా చిన్నమ్మాయి అండి గంట ఎవరికి ఛాన్స్ ఇయ్యదు, అమ్మాయి గంట కొట్టేసింది. ఇంకా ఫైనల్గా అయితే ఇలా పూజ జరిగిందండి ఆ శివయ్యకి. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగా అభిషేకం జరిగిందండి. నాకైతే ఇలాగా ఈ మంచి శివయ్యని చూస్తూ ఉంటే చూడాలనిపించిందండి, చాలా బాగుందండి.
ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మా అమ్మాయి టెంపుల్కి వెళ్దామందండి, మా పెద్దమ్మాయి. నేను మార్నింగ్ వెళ్ళానంటే, లేదు మేము స్కూల్కి వెళ్ళాం, మేము లేం కదా, మేము కూడా వెళ్ళాలి కదా, వస్తాం వస్తాము టెంపుల్కి తీసుకెళ్ళమందండి. ఇంకా సరే అని మళ్ళీ మా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత నైట్ టెంపుల్కి తీసుకెళ్ళానండి. అదే నియర్ బైనే మార్నింగ్ వెళ్ళిన టెంపుల్కి. మేము వెళ్ళేసరికి ఇక్కడ ఇది దీపాలంకరణ, దీపాలు వెలిగించడం అంతా అయిపోయిందండి. ఇంకా ఇక్కడ రెండు అవి ప్రమిదలు ఉంటే మా అమ్మాయిలు వెలిగిస్తున్నారండి ఇద్దరు. గుడి అంతా దీపాలతో చాలా చక్కగా అలంకరణ చేశారండి. నేను ఇది మీకు మార్నింగ్ వెళ్ళినప్పుడు చూపించాను కదండి, దీనికి సాయంత్రం పూట అభిషేకం చేస్తారని. ఇక్కడైతే బంకమట్టితో అన్నీ ఇలాగా పంతులు గారు చిన్న చిన్నగా సర్కిల్గా చేసి అన్నీ ఇలాగా పెడుతున్నారండి. తర్వాత వీటితో మనకి నైట్ లింగోద్భవ కాలంలో అభిషేకం చేయిస్తారండి.